ఎదుట నిలిచింది చూడు ఎపిసోడ్ నైన్టీన్. నువ్వేమైనా పెట్టుకో బంగారం, నీకు ఏదైనా సెట్ అయిపోతుంది అన్నాడు జై. వెయ్యమంటే సోప్ మాత్రం బాగా వేస్తావు అనుకుంటూ రెడీ అయ్యే పనిలో పడింది. అవంతికాకి సైట్ కొట్టుకునే పనిలో పడ్డాడు జై. రే, లవర్కి సైట్ కొడితే కళ్ళు పోతాయి అంది అవంతిక నెక్లెస్ పెట్టుకుంటూ. నేను నా లవర్కే కదా సైట్ కొట్టుకుంటున్నాను, పక్కన లవర్కేమీ సైట్ కొట్టడం లేదు మూతి ముడుస్తూ చెప్పాడు జై. అంటే నీకు ఆ ఆలోచనలు కూడా ఉన్నాయా? అమ్మో అమ్మో, పెళ్ళికి ముందే ఇలా ఉన్నావు అంటే ఇంకా రేపు పొద్దున్న పెళ్ళయ్యాక నా పరిస్థితి ఏంటి? అమ్మో, ఈ విషయం ముందు మా అద్వైత్ అన్నయ్యకి చెప్పాలి ఏడుపు నటిస్తూ చెప్పింది అవంతిక. ఒసేయ్, ఇది నీకైనా న్యాయంగా ఉందా? నేను జస్ట్ మాట వరుస కన్నాను, కానీ నువ్వు దాన్ని ఇంకెక్కడికో తీసుకెళ్తున్నావు. మధ్యలో నీ అన్నయ్య ఎందుకు వచ్చాడే? అయినా వాడి దెబ్బలు నీ దెబ్బలు కాయడానికి నా ఒళ్ళేమీ అంత హెవీగా లేదు. నువ్వొక్కడివి దానివి కొడితే చాలు నేను చచ్చిపోవడానికి అన్నాడు జై బిక్కమొహం వేసుకొని. ఇప్పుడు మాత్రం నిజంగానే కొడతానురా నిన్ను అంటూ జై వెనుక పడింది అవంతిక. తప్పు బంగారం, పెళ్లికి ముందే మొగుడిని కొట్టకూడదు పరిగెడుతూ చెప్పాడు జై. పెళ్ళైన తర్వాత కొట్టనులే, పెళ్లికి ముందే కొడతాను అంది అవంతిక. ఆ మాటకి ఒక్క క్షణం ఆగి, పెళ్ళైన తర్వాత నిజంగానే కొట్టవా అడిగాడు జై బ్రైట్గా నవ్వుతూ. నేను కొట్టను, మా అన్నయ్యల చేత కొట్టిస్తా అంది అవంతిక కన్ను కొడుతూ. ఇది అన్యాయమే, నిజంగా అన్యాయం, ఇంకా నీ దెబ్బలే బెటర్ తెలుసా అంటూ తిరిగి పరుగు అందుకున్నాడు జై. అవంతిక జై వెనకే పడుతూ పరిగెడుతూ ఉంది. ఇంతలో జై తల్లి దగ్గర నుంచి కాల్ రావడంతో ఆగాగు అమ్మ కాల్ చేస్తుంది అంటూ కాల్ లిఫ్ట్ చేసి, హలో అమ్మ చెప్పు అన్నాడు జై. ఎక్కడున్నావు కన్నా, ఫాస్ట్గా రా, ముహూర్తానికి టైం అవుతుంది అన్నారు వసుంధర గారు. నాదేం లేదు, నీ కోడలిదే లేట్ మొత్తం అన్నాడు జై. త్వరగా తనని తీసుకొని రా కన్నా అంటూ కాల్ కట్ చేశారు వసుంధర గారు. ఇదిగో టైం అవుతుందంట, మన గొడవలు ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం, కానీ ముందు పద అంటూ తనని తీసుకొని స్టార్ట్ అయ్యాడు జై. అన్నయ్య అమ్మ వాళ్ళ సంగతేంటి అడిగింది అవంతిక. ఆల్రెడీ జీవన్కి కాల్ చేశాను, జీవన్ వాళ్ళు స్టార్ట్ అయ్యారంట. అద్వైత్కి కాల్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుతాము అని చెప్పాడు. మ్యాక్సిమం మనం వెళ్ళేసరికి వాళ్ళు వచ్చేస్తారు అన్నాడు జై. అవునా, అయితే ఓకే అంటూ జై భుజం మీద తల వాల్చి పడుకుంది అవంతిక. అవంతిక నుదుటిన ముద్దు పెట్టుకొని డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు జై.
హలో మేడం, ఇప్పటికైనా మీరు తయారవడం పూర్తయిందా? అశ్వి రూమ్ బయట నుంచే అడిగాడు అద్వైత్. అయిపోవస్తుంది, లాస్ట్కి వచ్చేసింది, ఫైవ్ మినిట్స్ చెప్పింది అశ్వి. అసలు ఏం చేస్తున్నావు ఇప్పటి వరకు అంటూ డోర్ ఓపెన్ చేశాడు Advait. Pink and cream colour కాంబినేషన్లో చీరలో బ్లౌజ్ వెనుక థ్రెడ్స్ కట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్న అశ్వి కనిపించింది. అశ్విని అలా చూస్తూ ఉంటే అద్వైత్కి నోట్లో నుంచి మాటలు రావడం కష్టమైపోతుంది. తల మొత్తం విదిలించుకుని ఒక్కో అడుగు ముందుకు వేసుకుంటూ అశ్వి దగ్గరికి వెళ్ళాడు. అద్వైత్ షూ చప్పుడుకి వెనక్కి తిరిగి చూసింది అశ్వి. అద్వైత్ గారు మీరేంటిక్కడ? ఆశ్చర్యంగా అడిగింది. అద్వైత్ మాత్రం ఎలాంటి సమాధానం ఇవ్వకుండా అశ్వి మొహాన్ని ముందుకి తిప్పి తన బ్లౌజ్ థ్రెడ్స్ కడుతూ ఉన్నాడు. ఇది అస్సలు ఊహించలేదు అశ్వి. అద్వైత్ కడుతున్నప్పుడు అతని మునివేళ్ళు అచేతనంగా ఉన్న ఆమె వీపుకి తగులుతూ ఉంటే ఒళ్ళంతా జల్లుమంటూ ఒకలాగా అయిపోయింది. అద్వైత్ కట్టేసి అక్కడే ఉన్న నెక్లెస్ కూడా అశ్వి మెడలో వేసి, మిగతావి ఫాస్ట్గా వేసుకొని రెడీ అవ్వు, నీకు ఫైవ్ మినిట్స్ మాత్రమే టైం ఇస్తున్నాను, ఇంకా ఎక్కువ తీసుకుంటే నేను వెళ్ళిపోతాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అద్వైత్. అద్వైత్ వెళ్ళిన ఒక రెండు నిమిషాల వరకు గుండె దడ తగ్గలేదు. వామ్మో, ఈ మనిషితో అంత ఈజీ అయితే కాదు అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి బయటకి వచ్చింది. అద్వైత్ గారు నేను రెడీ అంది అశ్వి. పద అంటూ ముందుకి కదిలాడు అద్వైత్. అరే ఇంత అందంగా రెడీ అయ్యాను కదా, చాలా బాగున్నానని, అట్లీస్ట్ నువ్వు సూపర్గా ఉన్నావు అని ఒక్క మాట చెప్పొచ్చుగా, పొగరు అనుకుంటూ అద్వైత్ వెనకే నడుస్తూ వెళ్ళింది అశ్వి కూడా. అశ్వి కార్లో కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు అద్వైత్. అశ్వి మొబైల్ చూసుకుంటూ తన పని చేసుకుంటూ ఉంది. ఈ షేడ్ బాగుంటుందా లేదంటే ఈ షేడ్ బాగుంటుందా ఆలోచిస్తూ తనకి ఎంతకీ తట్టగా ఆ టూ షేడ్స్ అవంతికాకి ఫొటోస్ పెట్టి అవంతికాకి కాల్ చేసింది. హలో చెప్పవే, ఎక్కడున్నావు? కార్లో. నువ్వు? నేను కూడా కార్లోనే. అవునా, సరే అయితే చెప్పు. నీకు ఒక టూ షేడ్స్ పెట్టాను, అలాగే డ్రెస్ డిజైన్ కూడా పెట్టాను, ఏ షేడ్ బాగుంటుందో చెప్పు. అది నెక్స్ట్ ఫోర్ మంత్స్లో జరిగే మిస్ ఇండియా కాంపిటీషన్స్కి సెలెక్షన్ కోసం మోడల్ తెలుసుగా, సో తనకి ఆ డ్రెస్ సూట్ అవుతుంది. కలర్ షేడ్ నాకు ఐడియా రావడం లేదు, అందుకే నిన్ను అడుగుతున్నాను అంది అశ్వి. పెట్టావు కదా, చూసి చెప్తా, నీకు కాల్ చేసి చెప్తాను, ఆగు అంటూ కాల్ కట్ చేసి ఫొటోస్ చూసే పనిలో పడింది. బాగా ఆలోచించిన అవంతిక అశ్వికి కాల్ చేసి, చూడు, డార్క్ షేడ్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది అంది అవంతిక. ఓకే thank you అంటూ కాల్ కట్ చేసేసింది అశ్వి. నీ చెల్లికి నిజంగానే ఫుల్గా తిక్కుంది కాల్ కట్ చేస్తూ అంది అవంతిక. మరి నా చెల్లి కదా, ఆ మాత్రం ఉంటుందిలే కన్ను కొడుతూ అన్నాడు జై. సరైన అన్న చెల్లెళ్ళు అంటూ జై బుగ్గలు లాగుతూ ఉంది అవంతిక. అయినా లేట్ ఏదో అయింది కానీ పక్కనే బండాపి గట్టిగా ఒక ఫ్రెంచ్ కిస్ లాగించేస్తా చెప్తున్నా. తెలుసుగా అమ్మాయి గారికి మనం కిస్ చేస్తే మినిమం ఒక పావు గంట అయినా పడుతుంది, పర్వాలేదా అడిగాడు జై. అంతే, అప్పటి వరకు జై మీద పంచులు వేస్తూ డిస్టర్బ్ చేస్తూ ఉన్న అవంతిక బుజ్జి కుక్క పిల్లలా నీట్గా సైలెంట్గా కూర్చుని ఉంది. ఎవరికి చెప్పాల్సిన విధంగా వాళ్ళకి చెప్పకపోతే ఎవ్వరూ మాట వినరే నవ్వుకుంటూ అడిగాడు జై. నీకిలా కాదు, మా అన్నయ్యకి చెప్తాను పని. ఒసే ఎప్పుడు చూడు అన్నయ్యకి చెప్తాను తాతయ్యకి చెప్తాను అంటావు, అలా కాదు కానీ నువ్వే ఫైట్ చేయాలి బంగారం అన్నాడు జై. సరే అయితే పెళ్ళైన తర్వాత చేస్తాలే, you don't worry అంటూ మాట్లాడుతూ ఉంది అవంతిక. అలా మాట్లాడుకుంటూనే ఇద్దరూ చేరవలసిన ప్లేస్కి చేరిపోయారు. అప్పటికే జీవన్ అలాగే అవంతిక పేరెంట్స్ నారాయణమూర్తి గారు అక్కడ కనిపించడంతో అవంతిక నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అవంతిక జైల ప్రేమ విషయం పెద్దలందరికీ తెలిసినా కూడా వాళ్ళంతటా వాళ్లే బయటపడాలి అన్న ఉద్దేశంతో ఎవ్వరూ వీళ్ళ ముందు ఓపెన్ అవ్వరు. కేవలం వసుంధర గారికి జై ఎప్పుడో తన ప్రేమ విషయం చెప్పేశాడు. ఇంకా చెప్పాలి అంటే అవంతికకి కంటే ముందు జై అవంతికని ఇష్టపడుతున్న విషయం వసుంధర గారికి చెప్పాడు. ఆవిడ కూడా కొడుకు ప్రేమని అర్థం చేసుకుని ఓకే చెప్పేశారు. వీళ్ళు వచ్చిన ఇంకో పది నిమిషాలకి అక్కడికి వచ్చారు అద్వైత్ అశ్వి ఇద్దరు. ప్లేస్ కొంచెం బాలేదు, కాస్త చూసుకొని నడువు, లేదు అంటే నడుం విరిగిపోతుంది అన్నాడు సీట్ బెల్ట్ తీస్తూ. Thank you మూతి అష్టవంకర్లు తిప్పుతూ బయటికి అడుగు పెట్టింది అశ్వి. అశ్వికి ఆ చీర చాలా చక్కగా ఇమిడిపోయింది. ఆ చీర వల్ల అశ్వికి అందం వచ్చిందో లేదో అంటే అశ్వి వల్ల ఆ చీరకే అందం వచ్చిందో తెలియకుండా పోతుంది. మరీ హెవీగా కాకుండా అలా అని మరీ సింపుల్గా కూడా కాకుండా నీట్గా రెడీ అయింది అశ్వి. ప్రియా గారు అశ్వి దగ్గరికి వెళ్ళి చాలా బాగున్నావే అన్నారు ప్రేమగా అశ్వి చెంపలను తడుముతూ. కృష్ణకాంత్ గారు మాత్రం అశ్వి వైపే చెమ్మగిల్లిన కళ్ళతో చూస్తున్నారు. ఆయనకి అశ్వి స్థానంలో ఇంకో అమ్మాయి కనిపిస్తూ ఉంటే నిన్ను మేమే దూరం చేసుకున్నాంరా చిట్టి తల్లి బాధగా అనుకుంటూ ఉన్నారు. ఇంతలో పక్క నుంచి నారాయణమూర్తి గారి చెయ్యి పడటంతో తేరుకున్నారు కృష్ణకాంత్ గారు. నా మనవరాలు చూడు ఎంత అందంగా ఉందో, అచ్చం మహాలక్ష్మిలా ఉంది అన్నారు ఆయన. అవునాన్న అన్నారు కృష్ణకాంత్ గారు.
అద్వైత్ అశ్వి కంటే ముందే జై దగ్గరికి వెళ్ళాడు. బాబూ ఇప్పటికే టైం అవుతుంది అంటూ పంతులు గారు అనడంతో తల్లి తండ్రి చేత శంకుస్థాపన పూజ చేయించాడు జై. మొత్తం పూజ అంతా అయిపోయాక అక్కడే వన్ కిలోమీటర్లో అవతల జై వాళ్ళ ఫామ్ హౌస్ ఉండటంతో అందరూ అక్కడికి స్టార్ట్ అయ్యారు. అశ్వి అక్కడే ఉండి మొత్తం అంతా చూస్తూ ఉంది. మిగతా వాళ్ళు కొంచెం ఫాస్ట్గా నడుస్తూ ఉంటే అశ్వి మాత్రం మెల్లగా నడుస్తుంది. మీరు జాగ్రత్తగా వచ్చేయండి, మేం వెళ్తున్నాం అంటూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు మిగతా వాళ్ళు. అంటే కావాలనే అవంతిక అశ్విని కొంచెం దూరం వరకు నడిపించి అక్కడి నుంచి వచ్చేసి మిగతా వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయింది. అద్వైత్ అశ్వి వైపు అసహనంగా చూస్తూ, అసలు ఈ రోజుకి వస్తావా లేదంటే ఇక్కడే ఉండిపోదామా అడిగాడు అద్వైత్. అంటే అది మరేమో ఇక్కడ అంతా కొంచెం జారుగా ఉంది, నేను స్పీడ్గా నడవలేకపోతున్నాను అంది అశ్వి. ఓ గాడ్, అయినా అంత దూరం ఎవరు వెళ్ళమన్నాడు అంటూ తన దగ్గరికి వచ్చి తనని ఎత్తుకున్నాడు. అద్వైత్ చేసిన పనికి షాక్ అయ్యి అలా ఉండిపోయింది. అద్వైత్ మాత్రం అశ్వి వైపు కనీసం చూడకుండా తనని తీసుకొని జాగ్రత్తగా కార్ దాకా తీసుకొచ్చాడు. డోర్ దగ్గర తనని దింపి కూర్చో అంటూ చెప్పి ఇటువైపు వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. తనని తీసుకొని అక్కడి నుంచి ఫామ్ హౌస్కి స్టార్ట్ అయ్యాడు. అందరూ వెళ్ళిన ఒక ఫైవ్ మినిట్స్కి అద్వైత్ అశ్వి వెళ్ళారు అక్కడికి. ఇదెవరిది? ఆ ఇంటిని అనుమానంగా చూస్తూ అడిగింది అశ్వి. ఇది జై వాళ్ళ ఫామ్ హౌస్ అన్నాడు జై. అవునా, చాలా బాగుంది అంది అశ్వి. అందుకే కట్టించుకున్నాడు అన్నాడు అద్వైత్ ముందుకి నడుస్తూ. ఓరి నా తిక్క బావా, నేనిప్పుడే కొట్టాలనుంది, అయినా నీకిలా కాదు, తర్వాత చెప్తా అనుకుంటూ అద్వైత్ వైపు కోపంగా చూస్తూ లోపలికి వచ్చింది అద్వైత్ వెనకే. అశ్వి వచ్చి వెళ్ళి అవంతిక పక్కన కూర్చుంది. నీ ఎంకమ్మ, నీ వల్లే మీ అన్నయ్య చేతిలో ఫుల్గా తిట్లు తిన్నా అంది అశ్వి. అయినా మా అన్నయ్య ఎత్తుకొని తీసుకొచ్చాడుగా, అది చాలదా కన్ను కొడుతూ అడిగింది అవంతిక. ఆ మాటకి షాక్ అవుతూ, నీకెలా తెలుసు? అంటే అందరూ ఆయన నన్ను ఎత్తుకోవడం చూసారా అనుమానంగా అడిగింది అశ్వి. అంతలేదు, జీవన్ అన్నయ్య చూశాడు కన్ను కొడుతూ చెప్పింది అవంతిక. ఇది ఎంత అన్యాయమో తెలుసా అవంతిక వైపు చూస్తూ చెప్పింది అశ్వి. అంత సీన్ లేదులే, అన్యాయాల గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలి మరి అంటూ ప్రియా గారికి వసుంధర గారికి మధ్యలో కూర్చుంది. నా రాక్షసి అమ్మకి అత్తయ్యకి మధ్యలో సెటిల్ అయింది అనుకున్నాడు జై మనసులో. ఇంతలో అద్వైత్ వచ్చి జై పక్కన సెటిల్ అయ్యాడు. ఏంట్రా హ్యాపీయా అడిగాడు అద్వైత్ జై వైపు చూస్తూ. Thanks బావా నవ్వుతూ అద్వైత్ని సైడ్ నుంచి హక్ చేసుకుని చెప్పాడు జై. మూసుకొని ఉండు బే అంటూ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు.
ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.